జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, సుదర్శన్ గారు,
నాతాల రామరెడ్డి గారి నాయకత్వం, నాతాల రామరెడ్డి గారి నాయకత్వం, నాతాల రామరెడ్డి గారి నాయకత్వం.
గౌరవనీయులు పూజ్యులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న ఎన్టీ రామారావు గారు వర్ధంతి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఇవాళ సూర్యాపేటలో ఎన్టీఆర్ పార్కు అన్నగారి విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటించడానికి ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యులలో ముఖ్య అతిథిగా మనకు వచ్చినటువంటి పక్క తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జి, రెండోది మన సూర్యాపేట మాజీ శాసనసభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులైనటువంటి ఆకారం సుదర్శన్ గారి తనయుడైనటువంటి ఆకారం రమేష్ గారు, అదే రకంగా టౌన్ పార్టీ అధ్యక్షుడు గాజుల వెంకన్న, చివ్వెంల మండల పార్టీ అధ్యక్షులు ధరావతి వెంకన్న, అదే రకంగా పెన్పహాడ్ మండల పార్టీ అధ్యక్షులు శెట్టిపల్లి సైదులు, అదే రకంగా ఆత్మకూరేశ్ మండల పార్టీ అధ్యక్షులు లింగయ్య, అదే రకంగా చివ్వెంల మండల పార్టీ సెక్రటరీ గోవిందాచారి, చివ్వెంల పెన్పహాడ్ మాజీ ఎంపీ అయినటువంటి మామిడి వెంకటయ్య, అదే రకంగా రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు నగరగండి నాగ, రాష్ట్ర ఎస్టీసీఎల్ నాయకులు రవినాయక్ మరియు ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా అవడానికి సహకరించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ తెలుగుదేశం పార్టీ పుట్టి ఇప్పటి నలభై సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ రెండు రాష్ట్రాల్లో కూడా ఉరువు తొలుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఏ పార్టీ కూడా ఇన్ని ఒక ప్రాంతీయ పార్టీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనుగడ సాగించడం అనేది మామూలు ముచ్చట కాదు. కానీ ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి స్కీమ్లు ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్లే నలభై ఏళ్ళ తర్వాత ఇవాళ పార్లమెంట్లో బిల్లుల రూపంలో అమలవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ విధానం నలభై సంవత్సరాల క్రితమే తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి దాంట్లో ముఖ్యంగా ఆహార భద్రత కింద ఇవాళ చట్టం తేవటం జరిగింది. కానీ ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారే రెండు రూపాయల కిలో బియ్యం స్కీమ్ తీసుకురావడం జరిగింది. అదే రకంగా మహిళలకు సమాన ఆస్తి హక్కని, అదే రకంగా మహిళలకు కూడా రిజర్వేషన్లు అని చెప్పని ఆ రోజు స్థానిక సంస్థలల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ ఆ విషయమే ఇవాళ పార్లమెంట్లో మహిళలకు బిల్ పాస్ కావడం జరిగింది. అదే రకంగా ఇవాళ బీసీలు అనేక రకాలుగా బీసీ అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ అనే విధంగా తయారైనటువంటి పరిస్థితి.
బీసీలకు అందరికీ కూడా ఆ రోజు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు లేవు, వాళ్ళకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు లేవు. ఆ కాలంలోనే అన్న ఎన్టీ రామారావు గారు బీసీలను గుర్తించి ఉద్యోగాలలో అయితేంది, ఇటు రాజకీయ పదవులలో అయితేంది రిజర్వేషన్లు పెట్టి వాళ్ళని కూడా సముచిత స్థానం కల్పించి సమాజంలో వారి గౌరవానికి ఉన్నతికి పెంచినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ. ఇవాళ అటువంటి మహనీయుడిని తలుచుకోవడం అనేది మనందరికీ పూర్వజన్మ సుకృతం. కార్యకర్తలు ఉవ్వెత్తున ముందరకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణలో రాష్ట్ర అధ్యక్షుడు ఖాళీ పదవి ఖాళీగా ఉన్నప్పటికీ, నాయకత్వం సరిగా లేనప్పటికీ కార్యకర్తలు ఎవరికి వాళ్ళు సభ్యత్వాల విషయానికి వస్తే మేం చేరుతాం మేం చేరుతాం అని చెప్పని ఎవరు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో ఇలా సభ్యత్వాలు తీసుకున్నటువంటి పరిస్థితి. ఇలా రాష్ట్రం మొత్తం తెలంగాణ మీద లక్షా యాభై వేలు సభ్యత్వాలు దాటిన పరిస్థితి. ఒక్క సూర్యాపేటనే ఐదు వేల సభ్యత్వాలు దాటినటువంటి పరిస్థితి.